నమస్కారం అండి, మీ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు టీపీసీసీ కార్యవర్గాన్ని AICC general secretary KC Venugopal గారు ప్రకటించారు. ఇప్పుడే చూశాను, చూసి ఆ లిస్టును చూసి ఆశ్చర్యం వేసింది. ఇంత పనికిమాలిన రాజకీయ పార్టీ మన భారతదేశంలో ఉండి దశాబ్దాల పాటు భారతదేశాన్ని అదేవిధంగా మన యొక్క రాష్ట్రాన్ని పరిపాలించడం అనేది మనం ఏ జన్మలో చేసుకున్న పాపము కానీ ఇటువంటి దిక్కుమాలిన పార్టీ రూల్ చేసింది మనల్ని. ఇప్పుడు కూడా తెలంగాణలో ఈ ప్రజలు మోసపోయి 6 గ్యారెంటీల మోసాన్ని మోసపోయి ఏదో ఉద్ధరిస్తారని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే ఇప్పుడు దిక్కుమాలిన ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. సరే, వాళ్ళకి ఏదో ప్రజలు పొరపాటు ఓటేసి గెలిచిండ్రు, ఓకే. కానీ ఇంకా ఈ పార్టీకి సిగ్గు శరము ఏమి లేదు. ఆ లిస్టును చూసి సిగ్గుపడాలి. ఎందుకంటే దాంట్లో ప్రధానంగా ఒక పేరు అనుమాల ఝాన్సీ రెడ్డి. అసలు యాక్చువల్గా అనుమాల ఝాన్సీ రెడ్డి పేరు ఆ పేరు కానే కాదు. ఆ పాస్పోర్ట్ తీస్తే ఝాన్సీ లక్ష్మీరెడ్డి అని ఉంటుంది. అంటే ఆమెకు రకరకాల పేర్లు తగిలించుకుంది అనుకోండి. ఎలక్షన్లు ఇక్కడికి వచ్చేసి ఝాన్సీ రాజేందర్ రెడ్డి అని, ఝాన్సీ యశస్విని రెడ్డి అని, యశస్విని ఝాన్సీ రెడ్డి అని రకరకాల ఆమె పేరు అసలు పేరు ఏందో ఎవరికి తెలియదు. ఆమె సిటిజన్షిప్ అయితే మాకు అందరికీ తెలుసు, పలుమార్లు పేపర్లలో వచ్చింది. ఆమె యొక్క ఇండియన్ సిటిజన్షిప్ కూడా డినే అయింది కూడా అందుకే. ఎందుకంటే ఆమె స్టిల్ అమెరికా పౌరురాలు, ఆమె దగ్గర అమెరికా పాస్పోర్టే ఉంది. అటువంటి విదేశీయురాల్ని ఎప్పుడో 50 ఏళ్ళ కింద అమెరికాకు వలస వచ్చినటువంటి మన భారతదేశానికి ఎటువంటి సంబంధం లేని ఆ వ్యక్తిని తీసుకొచ్చి అలా టీపీసీసీ ఉపాధ్యక్షురాలుగా నియమించుకున్నారు. అయినా ఆశ్చర్యపడాలే ఉంది, అదొక దిక్కుమాల పార్టీ. ఆ పార్టీని స్థాపించిందే ఒక బ్రిటిషు, ఒక ఆంగ్లేయుడు, ఆక్టోవినియన్ అంటే ఆలన్ ఆక్టోవియన్ అనే హ్యూమే అనేటువంటి ఒక బ్రిటిషర్ స్థాపించినటువంటి పార్టీ, 18వ శతాబ్దం లోపల స్థాపించినటువంటి పార్టీ. ఆ దిక్కుమాల పార్టీని స్థాపించిందే ఒక తెల్ల జాతీయుడు. తర్వాత ఆ పార్టీకి దాదాపు మనం గత ఒక 20 ఏళ్ల పాటు మన సోనియా గాంధీ, ఇటాలియన్, జన్మతః ఇటాలియన్ అయినటువంటి ఆమె అధ్యక్షురాలుగా ఉంది. ఇక అటువంటి దిక్కుమాల పార్టీకి ఇటువంటి మనుషులను తీసుకొచ్చేసి విదేశీయులను వైస్ ప్రెసిడెంట్గా చేయడం లోపల పెద్ద ఆశ్చర్యమేం లేదు. ఇది ప్రజలు, విఘ్నులైనటువంటి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అంటే మన యొక్క భారతదేశ పౌరులు కానటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చేసి ఇక్కడ ఉపాధ్యక్షురాలుగా నియమించారంటే ఆ యొక్క ముఖ్యమంత్రిని మనం ఏమనుకోవాలి? ఆ యొక్క రికమెండ్ చేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా మరి ఆయన ఎంత తెలివి కలవాడో మనం ఆలోచించుకోవాలి. అంటే ఆయనకి ఇంకెవరు దొరకలేదా? ఇక్కడ భారతీయులు దొరకలేదా? 4 కోట్ల మందిలో భారతీయులు దొరకలేదా? అటువంటి ఆమెను అనుమాల ఝాన్సీ రెడ్డి, ఆమె అసలు పేరేందో కూడా తెలియదు, అటువంటి ఆమెను తీసుకొచ్చేసి ఒక విదేశీయురాలు తీసుకొచ్చి ఇవాళ వైస్ ప్రెసిడెంట్గా చేసుకున్నారు. అది వాళ్ళ పార్టీ యొక్క సంస్థాగతమైన విషయమైనా కూడా ఇవాళ భారతీయులు కానటువంటి వ్యక్తిని తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీకి వైస్ ప్రెసిడెంట్ చేయడం అనేది చట్టరీత్యా కూడా ఎంతవరకు సబబో ఆ పార్టీ నిర్ణయించుకోవాలి. అటువంటి దిక్కుమాలిన పార్టీకి ఒక రూల్ ఉండదు, ఒక నియమం ఉండదు. ఎందుకంటే వాళ్ళే పెట్టుకుంటారు. ఓ 70 ఏళ్ళు దాటిన తర్వాత ఎటువంటి